ఒకప్పుడు బతుకమ్మ అంటే కవిత, కవిత అంటేనే బతుకమ్మ అనేవారు. ఇటీవల బీఆర్ఎస్ పార్టీ నుండి కవిత సస్పెండ్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే నిన్న ఎంగిలిపూల బతుకమ్మ సందర్భంగా కవిత చింతమడకలో బతుకమ్మ ఆడేందుకు వెళ్ళింది. చింతమడక గ్రామంలో కవిత మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏ ఊరు ఎవరి జాగీరు కాదని చెప్పారు. తన కుటుంబం నుంచి తనను దూరం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. కొందరు వ్యక్తులు చింతమడక, సిద్దిపేటలో తమ సొంత ఆస్తి అనుకుంటున్నారని మండిపడ్డారు. కానీ ఇది ఎవరి సొత్తు కాదని కవిత ఆరోపించారు. తనను ఇక్కడికి రావద్దంటూ ఆంక్షలు పెడితే ఇంకా ఎక్కువసార్లు ఇక్కడికే వస్తానని, ఈ క్రమంలో చింతమడక చిరుతపులుల అన్నదని కేసీఆర్కు కొందరు మచ్చ తెచ్చే ప్రయత్నం చేస్తున్నారని ధ్వజమెత్తారు. తెలంగాణ ఉద్యమానికి బాటలు వేసింది చింతమడకని కవిత అన్నారు. ఈ గడ్డ నుంచి ఒక ఉద్యమం పుట్టింది, దాని నుంచి దేశ చరిత్ర మనందరికీ నొక్కి చెప్పారు. ఈ ఏడాది ప్రత్యేక పరిస్థితుల్లో తాను చింతమడక వచ్చానని తెలిపారు. చింతమడక నేర్పిన సాంప్రదాయం, ధైర్యంతోనే తెలంగాణ అంతా తిరిగి బతుకమ్మ గొప్పతనాన్ని ప్రపంచానికి చాటానని కవిత ఈ సందర్భంగా అన్నారు. తన క్లిష్ట పరిస్థితిలో ఉన్న అమ్మగారు ఊరు అండగా నిలిచిందని, తనను కడుపులో పెట్టుకుని మేలు చేసిన ఊరును జన్మలో మర్చిపోలేనని తెలిపారు. తెలంగాణ సాధించిన చింతమడక బిడ్డ కేసీఆర్ కొందరు ఆయనకు మచ్చ తెచ్చే పనిలో ఉన్నారని, అదే మాట చెప్తే తల్లి పిల్లని కాకుండా చేశారని వాపోయారు. ఇదంతా ఎవరు చేస్తున్నారో తమకు బాగా తెలుసు అని ఈ సందర్భంగా అన్నారు.
ఎంగిలి పూల బతుకమ్మ సందర్భంగా మరి చింతమడక గ్రామస్తులు మరి కవితక్క గారిని వారి ఊరికి ఆహ్వానించి బతుకమ్మ ఉత్సవాల్లో పాల్గొనాలని చెప్పి ఆహ్వానించడం జరిగింది. ఆ చింతమడకకు వచ్చి ఆ ప్రజల మధ్యన ఎంగిలి పూల బతుకమ్మ సెలబ్రేషన్స్ ను ఆ చింతమడక గ్రామస్తుల మధ్యలో జరుపుకోవడం జరిగింది. తల్లిని బిడ్డను వేరు చేసేటటువంటి కార్యక్రమం జరిగింది అని చెప్పి గత కొన్ని రోజులుగా కవితక్క గారు బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాల మీద మాట్లాడిన తర్వాత కానీ లెటర్ను తన తండ్రి అనుకోండి, అదేవిధంగా పార్టీ అధ్యక్షుడు అనుకోండి, వారికి కేసీఆర్ గారికి రాసినటువంటి లేఖను బయటకు వచ్చినటువంటి సందర్భంలో కానీ మరి ఇటువంటి పరిణామాలు పార్టీలో జరుగుతూ ఉన్నాయి, మరి వీటి మీద సమగ్రమైనటువంటి చర్యలు ఉండాలి అని చెప్పి మాట్లాడిన తర్వాత వారిని పార్టీ నుండి కూడా సస్పెండ్ చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో కవితక్క ఉంది. ఈ విధంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ అనేక పరిణామాలు జరుగుతూ ఉన్నాయి, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నింటినీ కూడా ప్రజల ముందు పెట్టి మళ్ళీ మన పార్టీ అధికారంలోకి రావాలి అంటే తీసుకోవాల్సినటువంటి చర్యల మీద వారు మాట్లాడినటువంటి మాటలను భూతద్దంలో పెట్టి చూయించి ఈరోజు పార్టీని కవితక్కను వేరు చేసేటువంటి ప్రయత్నం పార్టీలో ఉన్నటువంటి కొన్ని శక్తులు చేసినాయి. రావద్దు అనేటువంటి కుట్రలు కూడా చేసినారు. సో ఆ మాటనే వారిన్న మాట్లాడుతూ, నేను చింతమడకను రావడానికి కూడా కొన్ని శక్తులు అడ్డుకున్నాయి. ఆ శక్తులు ఎంత అడ్డుకట్ట వేసినా నేను గ్రామానికి చేరుకున్నా, ప్రజ నా ప్రజల మధ్యలో నేను బతుకమ్మ పండుగ చేసుకున్నా అని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఎక్కడ ప్రజా ఆందోళన ఉంటే అక్కడ కవితక్క ఉంటది. కవితక్క నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం. ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఈరోజు ఎక్కడ సమస్య ఉంటే అక్కడ కవితక్క మాట్లాడుతూ ఉంది. మేము ఇప్పటికి కూడా డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వం చిత్తశుద్ధితో బీసీల సమస్యను పరిష్కరించాలి. మీరు ఏం చేసినా అది కవితక్క మీ మీద పెడుతున్నటువంటి ఒత్తిడి వల్లనే జరుగుతుందనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మనం ప్రజల్ని, పార్టీని దగ్గర చేయాలి. అటువంటి చేస్తేనే మళ్ళీ భవిష్యత్తులో మనకు అవకాశం ఉంటుందని చెప్తేనే ఆమెను ఈరోజు పార్టీ నుండి సస్పెండ్ చేశారు. మీరు ముందుకెళ్ళండి బిడ్డ, మీ వెంట మేము ఉంటామని చెప్పి చింతమడక గ్రామస్తులు చెప్పారు. ఎందుకంటే చింతమంట చింతమడక మట్టికి ఉన్నటువంటి బలం మనందరూ కూడా తెలుసు. ఒక ఉద్యమ నాయకుడిని ఇచ్చినటువంటి ఆ గడ్డ రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి మళ్ళీ నాయకత్వం వహించే ఒక శక్తిని ఆ మట్టి, ఆ గడ్డ, చింతమడక గడ్డ ఇవ్వబోతుంది అనడానికి నిన్న జరిగిన బతుకమ్మనే సాక్ష్యం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.